హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకి ఇప్పుడే అందిన వార్త పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. జీతం పొందే తరగతికి ఉద్యోగుల భవిష్య నిధి కేవలం పొదుపు పథకం మాత్రమే కాదు, వారి భవిష్యత్తు భద్రతకు కీలకమైనది. ప్రతి నెల మీ జీతం నుండి ఒక చిన్న మొత్తాన్ని తీసివేస్తారు. మీ యజమాని ఈ నిధిలో సమాన భాగాన్ని జమ చేస్తారు. చాలామంది ప్రజలు పిఎఫ్ని అవసరమైనప్పుడు ఉపసంహరించుకోగల ఏకమొత్తంగా చూస్తారు. కానీ ఈ సహకారంలోని కొంత ముఖ్యమైన భాగం ఉద్యోగుల పెన్షన్ పథకంలోకి వెళ్తుంది. పదవి విరమణ తర్వాత మీకు స్థిరమైన నెలవారీ పెన్షన్ హామీ ఇచ్చేది ఈపీఎస్. కానీ నేటి వేగవంతమైన ప్రపంచంలో ప్రజలు తరచుగా ఉద్యోగాలు మారుస్తూ ఉంటారు. కొన్నిసార్లు 10 లేదా 12 సంవత్సరాలు పనిచేసిన తర్వాత వారు తమ సొంత వ్యాపారాన్ని ప్రారంభించడానికి లేదా మరేదైనా కారణంతో ఉద్యోగాన్ని వదిలివేస్తారు. ఆ 10-12 సంవత్సరాల్లోని పెన్షన్ ఫండ్లో పేరుకుపోయిన డబ్బు ఏమవుతుంది అనేది తలెత్తిన పెద్ద ప్రశ్న. మీరు దాని నుండి ప్రయోజనం పొందుతారా లేదా అనేది ఇక్కడ మనం తెలుసుకుందాం. ఈ విషయంలోని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నియమాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మీ నెలవారీ పెన్షన్ అర్హత కనీసం 10 సంవత్సరాల సేవా కాలంపై ఆధారపడి ఉంటుంది. మీ మొత్తం సర్వీసు లేదా అంతకంటే ఎక్కువ కంపెనీలతో సహా 10 సంవత్సరాల కన్నా తక్కువ ఉంటే మీరు నెలవారీ పెన్షన్కు అర్హులు కారు. అయితే మీరు 10 సంవత్సరాల మార్కును దాటి తర్వాత మీరు పెన్షన్ను అర్హులవుతారు. మీరు 11 సంవత్సరాలు పనిచేసిన ఆ తర్వాత ఆ సేవను వదిలేశారని అనుకుందాం. ఈపీఎఫ్ఓ నిబంధనల ప్రకారం మీరు పెన్షన్కు అర్హులు. 10 సంవత్సరాలకు పైగా మీ సర్వీసు మీ పెన్షన్ను లాక్ చేసింది. 11 సంవత్సరాల తర్వాత ఉద్యోగం వదిలిపెట్టిన వెంటనే మీరు పెన్షన్ పొందడం ప్రారంభిస్తారని దీని అర్థం కాదు. దీని అర్థం మీరు మీ హక్కును పొందరని మాత్రమే. కనీసం 10 సంవత్సరాల సర్వీసు పూర్తి చేసిన తర్వాత మీరు 58 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత మీరు నెలవారీ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చని నియమం పేర్కొంది. దీని అర్థం మీరు 40 ఏళ్ల వయసులో మీ ఉద్యోగాన్ని విడిచిపెట్టినట్టయితే మీరు 58 ఏళ్లు దాటిన తర్వాత మీకు పెన్షన్ అందుతుంది. నిబంధనల ప్రకారం ఒక ఉద్యోగి తన జీతంలోని 12% ఈపీఎఫ్ నిధికి జమ చేస్తాడు. ఆ తర్వాత మీ యజమాని సమాన మొత్తాన్ని జమ చేస్తాడు. ఆ డబ్బును రెండు భాగాలుగా విభజిస్తారు. ఈ సహకారంతోని 8.33% మీ ఉద్యోగి పెన్షన్ పథకానికి వెళ్తుంది. మిగిలినది 3.67% మీ ప్రధాన ప్రొవిడెంట్ ఫండ్ ఖాతాలో జమ అవుతుంది. ఈపీఎఫ్ఓ భాగం మీ ప్రాథమిక పొదుపు, మీరు ఇల్లు కొనడం, మీ పిల్లల విద్య లేదా వివాహం లేదా వైద్య అవసరాల పరిస్థితుల వంటి అవసరాలకు నియమాల ప్రకారం దీన్ని ఉపసంహరించుకోవచ్చు. అయితే ఈపీఎస్ డిపాజిట్లోని 8.33% పదవి విరమణ తర్వాత మీ నెలవారీ పెన్షన్ కోసం మాత్రమే కేటాయించబడుతుంది. 10 సంవత్సరాల సేవ అవసరం ఈపీఎస్ నిధికి వర్తిస్తుంది.